కోరగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా విచ్చేసిన ప్రవాసాంధ్రులు, ఎన్నో కళా సంస్థలకు ఆప్తులు, హితులు శ్రీ మోహన్ రావు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని ఈ కళావేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమ శుభారంభంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం శ్రీమతి పద్మశ్రీ కె శోభానాయుడు గారిని జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని శుభారంభం కావించవలసిందిగా కోరుతున్నాము. అలాగే వేదికను అలంకరించిన ఇతర గౌరవ అతిథులందరినీ ఈ కార్యక్రమంలో దీపం సర్వతోమోహరం, దీపం సాధ్యతే స్వర్వం తం దీపం ప్రణమామ్యం అంటూ ప్రముఖ సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ Yuvakalavahini భవిష్యత్తులో మరెన్నో అద్భుతమైన కార్యక్రమాలను చేపట్టాలని భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాము.
సార్ అటెండ్ నిలబడండి సార్. సార్ సార్ కొద్దిగా.
ఎన్నో వేదికలపై అలరిస్తున్న మాస్టర్ శరత్ చంద్ర గారికి సత్కారం.
దండ దండ ఎవరికి? దండ దండ వేరు.
పుష్పమాల రంగనాథ్ గారు పుష్పమాలతోనూ శాలువాతోనూ సత్కరిస్తారు. అలాగే జ్ఞాపికతో సత్కరించవలసిందిగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ Dr c Narayana reddy గారిని కోరుతున్నాము.
అది కరెక్ట్. అయిపోయిందమ్మా. తర్వాత చేద్దాం.
ఇప్పుడు శ్రీమతి మణిశాస్త్రి గారికి సత్కారం. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత Dr c Narayana reddy గారిని మణిశాస్త్రి గారిని మెమెంటోతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
జ్ఞాపిక మేమంటారు జ్ఞాపిక.
సార్ శరత్చంద్ర గారు, శరత్చంద్ర మీరు కూడా దగ్గరకు వచ్చేయండి, దగ్గరకు వచ్చేయండి సార్.
సార్ వచ్చేయండి.
Right, okay sir.
గత 30 సంవత్సరాలుగా అమెరికాలో నివసిస్తూ గానంపై ఉన్న మక్కువతో కృషి పట్టుదల తోడుగా తెలుగు పాటలను స్పష్టమైన ఉచ్చారణతో గానం చేస్తూ అనేక వేదికలపై ప్రేక్షకులను అలరిస్తున్న మణిశాస్త్రి గారికి సత్కారం.
సార్ సార్ ఒక్క నిమిషం.
పాటలకు వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఎస్వి రామారావు గారికి జ్ఞాపికను ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను. వ్యాఖ్యాత్రి ఆశా శ్రీలత గారికి కూడా జ్ఞాపికను ప్రదానం చేయవలసిందిగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని కోరుతున్నాను.
మేడం గారు.
సుబ్రహ్మణ్యం.
విన్నాడు ఆయన. అన్నీ విని ఆఖరికి వాళ్ళిద్దరు కాదు ఆంజనేయ స్వామి.